రిచ్ ల్యాండ్ ఇన్ఫ్రా డెవలపర్స్ వారి కాస్మోపోలిస్ 140 ఎకరాల్లో మెగా లేఅవుట్ ఆగస్టు 11 గొప్ప ప్రారంభం.
వృక్షో రక్షతి రక్షిత అన్న వేద సూక్తి వెనక ఉన్న గొప్పతనమేంటో అందరికీ తెలిసిందే. అంటే మొక్కలను మనం పెంచి రక్షిస్తే రేపు అవి మనల్ని రక్షిస్తాయని అర్థంగా చెప్పుకోవచ్చు. అభివృద్ధి పేరిటో స్వప్రయోజనాల కోసమో ప్రకృతిని గనక నాశనం చేస్తే రేపటి రోజులలో వినాశనం తప్పదు. అందుకు ఉదాహరణే నేడు మనం చూస్తున్న కేరళలోని వయనాడు విపత్తు. అందుకే మొక్కలు నాటండి, టికెట్లు పట్టండి అంటుంది Simba movie టీం. తాజాగా హైదరాబాద్లో జరిగిన ఈ చిత్ర ప్రీ రిలీజ్ ఈవెంట్లో చిత్ర యూనిట్ ఈ బంపర్ ఆఫర్ను ప్రకటించింది. ఇంతకు ఏంటా స్టోరీ చూసేద్దాం పదండి. డైరెక్టర్ సంపత్ నంది శిష్యుడు మురళీ మనోహర్ దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం సింబా. సంపత్ నంది ఈ కథను అందించగా మురళీ మనోహర్ తన విజన్ను కలిపాడు. అందులో జగపతి బాబు, అనసూయ, కస్తూరి, దివి, శ్రీనాథ్, కబీర్ సింగ్ వంటి నటీనటులు నటించారు. సంపత్ నంది, రాజేందర్ సంయుక్తంగా నిర్మించిన ఈ చిత్రం ఆగస్టు 9న ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అయితే ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ను శనివారం గ్రాండ్గా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ రాజ్యసభ సభ్యులు సంతోష్ కుమార్ గెస్టుగా హాజరయ్యారు. అయితే ఈ ఈవెంట్ సందర్భంగా డైరెక్టర్ మురళీ మనోహర్ మాట్లాడుతూ స్టేజ్ మీదే ఎమోషనల్ అయ్యాడు. తన సినిమా ప్రస్థానాన్ని గుర్తు చేసుకుంటూ తన టీం అందించిన సహకారాన్ని గుర్తు చేసుకున్నాడు. ఇక అనంతరం నటుడు శ్రీనాథ్ మాట్లాడుతూ మొక్కలు నాటి తనకు మెసేజ్ చేస్తే టికెట్లు ఫ్రీగా పంపిస్తానంటూ ఆఫర్ ఇచ్చాడు. దీంతో సంతోష్ కుమార్ వెంటనే స్పందించి శ్రీనాథ్ మాత్రమే కాదు తాను కూడా టికెట్లు ఇస్తానని ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలంటూ ఆయన కోరాడు. మొక్కలు నాటండి, టికెట్లు పట్టండి అని చెప్పడంతో సినీ అభిమానులు మొక్కలు నాటేందుకు సిద్ధమవుతున్నారట. మరి ఎంతమంది మొక్కలు నాటి టికెట్లు గెలుచుకుంటారో చూడాలి మరి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.